నాది ఒకటే విన్నపం, ఇక్కడ మొత్తం ఇంతమంది వచ్చినాం, రైతులు ఎంతో మంది వచ్చినారు, ఒకసారి చేయెత్తండి. అందరూ రైతులే కదా? ఒకసారి మీడియా మిత్రులు అందరూ కొంచెం కవర్ చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే, రైతులకు కావాలా జిల్లా మండల భూస్వాములకు వద్దా? ఇక్కడ ఉన్న వాళ్ళకి, అంగడి ఉన్న వాళ్ళకి, తర్వాత షాపులు ఉన్న వాళ్ళకి, వీళ్ళు ఎవరికి వద్దా? మండలాలు వద్దా? జిల్లాలు వద్దా? ఒక్కసారి ఆలోచించండి. మనము ఈ ఒక్క ఆదోని మండల పునర్విభజన భాగస్వామ్య సమావేశానికి వచ్చింది కేవలం ఇంతమందేనా? మనకు ఒక్కరికైనా కావాల్సింది, మనం ఒక్కటే లాభపడుతున్నామా? ఒక్కసారి మనం విలేజ్ నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లా వరకు ఒక పేషెంట్ని తీసుకోపోవాలంటే మనకి ఇక్కడ నుంచి కర్నూలు జిల్లా ఉండేది 110 కిలోమీటర్. సార్, ఒకసారి నోటెడ్ సార్, 110 కిలోమీటర్. ఎంతో మంది దావలోనే చనిపోతున్నారు. దీన్ని గుర్తించండి సార్. మన ఊర్లో పెద్ద 30 పడకల హాస్పిటలే, దాన్ని తగ్గించి 10 పడకల హాస్పిటల్గా తయారు చేశారు. అక్కడ ఇంతవరకు కాన్పులు జరగడం లేదు. తర్వాత విలేజ్ నుంచి ఎక్కువ పిల్లలు, ఆడపిల్లలు 10వ తరగతి చదివి పాస్ అయ్యి మంచి మంచి ఇది మార్కులు తెచ్చుకున్నా కానీ వాళ్ళు అసలు కాలేజీకి వెళ్ళడం లేదు. మనకి ఇక్కడే జిల్లా అయితే, మన ఆదోని జిల్లా అయితే అన్ని కాలేజీలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, మన పేషెంట్లు బాగుపడతారు, తర్వాత ప్రజలు బాగుపడతారు, భూస్వాములు మీరు బాగుపడతారు. దయచేసి అందరూ ఒకరోజు రస్తా రోకా చేసి మన ఆదోనిని జిల్లాగా సాధించాలి. పెద్ద హరివనం ఒక్కటే అడుగుతున్నారు, పెద్ద హరివనంలో సగం మంది రాక ఇక్కడ మనము మండలం కావాలని వచ్చినాం. మొత్తం మనం 42 విలేజ్లు ఉంటే అందరూ వచ్చి ప్రతి ఒక్కరు అడిగితే మండలమైనా ఇస్తారు, జిల్లా అయినా ఇస్తారని చెప్పుకుంటూ ఈ రెండు మాటలు ముగిస్తున్నాను. Thank you sir.